నాని, మన పెళ్ళై 5 సంవత్సరాలు కావస్తుంది. రేపటి నాడు మన పిల్లలు మనం ఉండడానికి ఇల్లే లేదు. మా ఫ్రెండ్ వాళ్ళ సైడు ప్లాట్లు అమ్ముతున్నారంట, కొనుక్కుందాం నాని.
సరే కొనుక్కుందాం, కానీ మనం దాచిపెట్టుకున్న డబ్బులు సరిపోతాయి అమ్ములు?
నా దగ్గర గోల్డ్ ఉంది కదా నాని, అది అమ్మేసి ప్లాట్ తీసుకుందాం.
గోల్డ్ అమ్మేద్దామా?
అమ్మేద్దాం నాని, గోల్డ్ పోతే మళ్ళా కొనుక్కోవచ్చు, కానీ ఇంత తక్కువ ధరలో మళ్ళీ ప్లాట్ దొరకదు నాని.
సరే, నువ్వు చెప్పినట్టే చేద్దాం మరి.
కానీ ఇంత అర్జెంటుగా మన బంగారం ఎవరు తీసుకుంటారు?
ఉన్నారు నవనీత గోల్డ్ కంపెనీ వాళ్ళు, వాళ్ళని అప్రోచ్ చేద్దాం. నవనీత గోల్డ్ కంపెనీ మీ బంగారాన్ని మార్వాడి షాపులలో కానీ బ్యాంకులలో కానీ తాకట్టు పెట్టి దాన్ని విడిపించుకోలేక బాధపడుతున్నారా?
అయితే మీరు నవనీత గోల్డ్ కంపెనీ వాళ్ళకి ఒక్క ఫోన్ కాల్ చేస్తే ప్రజెంట్ మార్కెట్లో ఏదైతే ధర ఉంటుందో ఆ ధర ప్రకారము బంగారాన్ని కొని మిగతా డబ్బులు మీకు అందజేస్తారు.
మీ దగ్గర బంగారంతో పాటు సిల్వర్ ఉంటే సిల్వర్ని కూడా వీళ్ళు పర్చేజ్ చేస్తారు. మనకు నవనీత గోల్డ్ కంపెనీ వాళ్ళ అడ్రస్ సికింద్రాబాద్లో అవైలబుల్లో ఉంటుంది.
తెలంగాణలో మీరు ఎక్కడున్నా ఒక్క ఫోన్ కాల్ చేస్తే ఈ నవనీత గోల్డ్ కంపెనీ వాళ్ళు మీ బంగారాన్ని విడిపించి మిగతా డబ్బులు మీకు అందజేస్తారు.
వాళ్ళ కాంటాక్ట్తో పాటు డీటెయిల్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు.